మిత్రులారా అందరికి గుడ్ మార్నింగ్. ఒకటే ఒక వార్త హల్చల్ అవుతుంది, సామాజిక మాధ్యమాల్లో కావచ్చు, ప్రింట్ మీడియాలో కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియాలో కావచ్చు, ట్విట్టర్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు. ఒకటే ఒక వార్త, పేపర్లో ఏ చదివినా అదే వార్త. హైడ్రా రంగనాథ్ గారు ఒకవైపు, హైడ్రా చేస్తున్న పనులు ఒకవైపు, చెరువుల్లో ఎవరన్నా కబ్జా చేస్తే వెంటనే కూల్చేస్తాను. ఇంతరు బాగుంది, కూల కొట్టాలి కూడా. అయితే బాగా గమనించండి, దానికి పర్మిషన్ ఇచ్చిన దుర్మార్గులు ఎవరు? ఆ అక్రమ కట్టడాలకు పర్మిషన్ ఇచ్చిన దుర్మార్గులు ఎవరని నేను ప్రశ్నిస్తున్నా. సిగ్గు శరం లేకుండా పర్మిషన్లు ఇచ్చి మళ్ళా కూల కొడతారా? ముందు డీసీపీ అధికారు, డిప్యూటీ కమిషనర్లు ఉంటారు, జోనల్ కమిషనర్లు ఉంటారు, టౌన్ ప్లానింగ్ సిబ్బంది ఉంటారు, అసిస్టెంట్ సిటీ ప్లానర్లు ఉంటారు, జిహెచ్ఎంసీ మున్సిపల్ చైర్మన్ ఉంటారు, మున్సిపల్ కమిషనర్లు ఉంటారు. ఇగో వీళ్ళందరూ భారీ ఎత్తున ముడుపులు తీసుకుంటారు. అక్రమ నిర్మాణాలు వట్టిగా పెరగట్లే, బిట చెప్పు తీసి కొట్టాలి మీలాంటి వాళ్ళని. అక్రమ నిర్మాణాలు వట్టిగా పెరగట్లే, ఎట్లా పెరుగుతున్నాయి? మీలాంటి వాళ్ళు పర్మిషన్ ఇస్తారు, వాళ్ళు కట్టుకుంటారు, ఈ హైడ్రా కూలగొడుతుంది. మిమ్మల్ని చెప్పు తీసుకొట్టాలి, అసలు మిమ్మల్ని నడి బజారు ఉరి ఉరిదీయాలి. అమ్రపాలి గారు ఏం చేసిండు? గతంలో ఉన్న రుణాలు రాసి ఏం చేసిండు? ఈ పర్మిషన్లు ఎట్లా ఇస్తాను వీళ్ళ కళ్ళ కనిపించావు, వేల కొలది వెళ్తున్నాయి, వేల కొలది వెళ్తున్నాయి. ఒక సోమవారం ప్రజావాణిలో వేల కొలది వెళ్తున్నాయి. ఎక్కడ ఏ ఏ జోనల్ ఆఫీస్కి వెళ్ళగానే కంప్లైంట్ వెళ్తున్నాయి. మరి అప్పుడు చర్యలు తీసుకోరా? చేత కదా? అప్పుడు చర్యలు తీసుకున్నా మీకు చేత అయితే లేదా? ఇప్పుడు ఈ కూల కొడతాను, మీరేమో డబ్బులకు డబ్బులకు మొత్తం వసూల దందా మీది. ఏడ చూసిన వసూలు దందా ఎట్లుండదంటే వీళ్ళ వసూలు దందా నేను చెప్తాను మిత్రులారా, బాగా గమనించండి. ఈ మున్సిపల్ అధికారులు ఎట్లా వసూలు చేసుకుంటారంటే నేను వర్ణిస్తా, please, it's my humble request, please. నేను చాలా సీరియస్ అవుతున్నా ఈ విషయాలలో. వీళ్ళ వసూలు దందా ఎట్లుంటుందంటే, ఎగ్జాంపుల్, ఇగో ఇది బిల్డింగ్ అనుకోండి, రెండు టూ ఫ్లోర్స్ మొత్తం టూ ఫ్లోర్స్ మొత్తం కట్టాలి, ఓకేనా? రెండు ఫ్లోర్లు మొత్తం కట్టాలి. ఈ మున్సిపల్ కమిషనర్ కావచ్చు, టౌన్ ప్లానింగ్ అధికారుల దగ్గర ఈ ఎవరైతే భవనం కడతాడో సో అండ్ సో వ్యక్తి, ఏ ఏ అనే వ్యక్తి భవనం కడతాండి. ఏ అనే వ్యక్తి భవనం కట్టడానికి ఇక్కడ మున్సిపల్ మున్సిపల్ ఆఫీస్కి వెళ్తే రెండు ఫ్లోర్లు కట్టాలి అంటే సరే రెండు ఫ్లోర్లు కట్టుకో అంటాడు, ఇంకేమైనా ఎక్స్ట్రా కడతామని అడుగుతాడు. లేదు నాలుగు ఫ్లోర్లు కడతాం, మరి రెండు ఫ్లోర్లు ఎక్స్ట్రా కడతాం కాబట్టి మాకు డబ్బులు అంటాడు, డైరెక్ట్ అడుగుతాడు వాళ్ళు. డబ్బులు అంటే రెండు ఫ్లోర్ల కోసం వాళ్ళు ఒక్కొక్కరు లక్ష చొప్పున దాదాపు రెండు లక్షలు వాళ్ళకి ఇద్దాం, రెండు లక్షలు లేదా కొందరు ఐదు లక్షలు పది లక్షలు ఇస్తారు, కొందరు పదివేలు కూడా ఇస్తారు, కొందరు అట్లా కకృతి పడే ఉన్నారు సన్యాసులు, ఆ డబ్బులు ఇస్తారు. ఈ డబ్బులు ఏం చేస్తారు? ఎవరు తింటారు? మున్సిపల్ అధికారులు తింటారు, మున్సిపల్ కమిషన్లు తింటారు, టౌన్ ప్లానింగ్ సిబ్బంది అమ్ముడు పోతాడు, అసిస్టెంట్ సిటీ ప్లాన్ అమ్ముడు పోతారు. ఈ అమ్ముడు పోయిన తర్వాత వీడు మళ్ళా ఎన్ని ఫ్లోర్లు కడతాడు? రెండు ఫ్లోర్లు ఎక్స్ట్రా కడతాడు. ఈ రెండు ఫ్లోర్లు వీడు ఏం చేస్తాడు? ఎక్స్ట్రా కట్టుకుంటాడు. ఈ కట్టుకోవడం ద్వారా ఏమవుతుంది? ప్రభుత్వ ఆదాయానికి ట్యాక్స్ వెళ్ళాలి. ఈ రెండు ఫ్లోర్లు ఎక్స్ట్రా కడితే, నిజంగా చట్ట ప్రకారం కడితే ప్రభుత్వానికి రెండు ఫ్లోర్లు ఎక్స్ట్రా కడితే ఐదు లక్షల నుండి పన్నెండు లక్షల వరకు అమౌంట్ పే చేయాలి ప్రభుత్వానికి.
వాస్తవానికి పే చేయాలి. ఎంత పే చేయాలి? ఐదు లక్షల నుండి పన్నెండు లక్షల వరకు పే చేయాలి ఉంటుంది బాబు అనుకున్నాం, నేను అప్రాక్సిమేట్ చెప్తున్నా. మూడు లక్షలు ఉంటుంది, కొన్ని ఏరియాల బట్టి రెండు లక్షలు ఉంటుంది, అంతా పే చేయాల్సి ఉంటుంది. ఈ డబ్బులు ఎవరికి ఇస్తాను? వీళ్ళకి ఇస్తాను. ఇప్పుడు వీళ్ళు ముందే చెప్తారు, అరే మీ దగ్గర రిపోర్టర్లు వస్తారు, ప్రజా సంఘ నాయకులు వస్తారు, ఆ కులాల పేర్లు చెప్పుకొని వస్తారు, స్థానిక లీడర్లు వస్తారు, వాళ్ళందరినీ నువ్వు మేనేజ్ చేసుకోవాలి. ఏం చేసుకోవాలంటే మేనేజ్ చేసుకోవాలి. మేనేజ్ చేసుకుంటే ఏమవుతుంది, వాళ్ళకి ఎంతో డబ్బులు ఇచ్చాయి, నీ బిల్డింగ్ బిల్డింగ్ తొందరగా నిర్మాణం చేసుకో, పెయింట్ వేసుకో, గృహప్రవేశం చేసుకొని వీళ్ళే ఇంటిస్తారు. ఎవరు ఇంటిస్తారు? ఈ దుర్మార్గులు, జిహెచ్ఎంసీలో పనిచేసే దుర్మార్గులు ఇంటిస్తారు. కమిషన్లు కాదు, టౌన్ ప్లానింగ్ సిబ్బంది ఇంటిస్తారు. నిజమైన ఈ అక్రమదారుడు ఏం చేస్తారంటే బిల్డింగ్ రెండు నాలుగు ఫ్లోర్లు లేదా ఐదు ఫ్లోర్లు ఆరు ఫ్లోర్లు కడతాడు. కట్టేసి ఇది అందరినీ మేనేజ్ చేసుకున్నాడు. ప్రభుత్వానికి కొన్ని లక్షలు గండి పడతాయి. ఇది ఒక్క బిల్డింగ్. ఇలాంటి వందల వందల బిల్డింగ్ ఒకటే ఒకటే జోనల్ ఆఫీస్ ఉంటే హైదరాబాద్ శివారు ప్రాంతాలు రోజుకు వేల బిల్డింగ్లు ఇట్లా వెళ్తున్నాయి. సిగ్గు శరం లేదా? ఇలాంటి వాళ్ళకి పర్మిషన్ ఇచ్చేవారు మీరు కాదా? పర్మిషన్ ఇచ్చేది మీరే. గమనించండి, ఇక్కడ పెద్ద లాజిక్ అర్థం చేసుకోండి మిత్రులారా. పర్మిషన్లు ఇచ్చేది వీళ్ళే. మళ్ళీ వీళ్ళ ఆఫీస్లోనే చాలామంది వెళ్ళి కంప్లైంట్ చేస్తారు, కంప్లైంట్ చేస్తారు. అవునా ఇంత కడతానా, కూల కొడతాం కూల కొడతాం కూల కొడతాం అంటారు. కూలగొట్టరు, మొత్తం వాలిపోయింది వాళ్ళ దగ్గర డబ్బులు తీసిన కూలగొట్టరు. అరే వాడు వచ్చిండ్రు, ఎవడో వచ్చిండ్రు, వాడిని మేనేజ్ చేసుకోరా, నన్ను దమ్దమ్ చేస్తాను రా భయ్, నన్ను దమ్దమ్ చేస్తాడు, నాకు ఫైల్ ఇచ్చిండ్రు భయ్, పర్మిషన్ కాపీ తీసుకొచ్చిండు, ఫిర్యాదు చేసిండ్రు భయ్. ఇది కనుక పెద్ద ఎత్తున వెళ్తే నేను డబ్బులు తీసుకున్నా, నా ఉద్యోగం పోతుంది, నీ బిల్డింగ్ కూలగొడతారు భయ్. వాడిని పిలిచి మేనేజ్ చేసుకుంటే ఈ బిల్డింగ్ కట్టే అక్రమ దాడులు చేసినట్టే వాడిని పిలిపించి డబ్బులు ఇస్తాడు. ఇది దందా నడుస్తుంది మొత్తం, ఇది మొత్తం దందా నడుస్తుంది, ఒక వ్యాపారం నడుస్తుంది. మిత్రులారా బాగా గమనించండి. ఈ జిహెచ్ఎంసీ అధికారులు ఏం చేస్తున్నారంటే దుర్మార్గంగా వ్యవహరిస్తాను. పర్మిషన్లు ఇచ్చేది వాళ్ళే, కట్టుకున్నా అని చెప్పేది వాళ్ళే, డబ్బులు వసూలు చేసేది వాళ్ళే, మేనేజ్ చేసుకుని చెప్పేది వాళ్ళే, మళ్ళీ కంప్లైంట్ వస్తే లొకేషన్ ఎక్కడ మాకు తెలియదు భయ అని చెప్పేది వాళ్ళే. ఎంత దుర్మార్గం! వేల బిల్డింగ్లు కంప్లైంట్ ఇస్తే ఒక్క బిల్డింగ్ కూల్ చేస్తారు, ఏదో ఏదో గొప్పతనంగా చేసినట్టు. హైదరాబాద్లో సెట్ బ్యాక్స్ లేకుండా ఇల్లులు కట్టుకుంటారు, రోడ్ల స్థలాన్ని కబ్జా చేసి ఇల్లులు కట్టుకుంటారు, చెరువుల్ని కబ్జా చేస్తారు. ఇగో ఇలాంటి వాళ్ళపైన చర్య తీసుకోండి. ఈ జిహెచ్ఎంసీ అధికారులపైన మొత్తం సిబిఐ దాడులు, ఈడీ దాడులు జరగాలి, మొత్తం కమిషన్ల పైన జరగాలి, వాళ్ళ బినామీల పేర్లు మొత్తం బయటికి రావాలి, వాళ్ళ ఆస్తులు లెక్క పెట్టాలి. మేము ఇట్లా పోవడం మా మీద కేసులు పెడితే మేము భయపడని చెప్తున్నా, ఖబర్దార్. ఇట్లా చేస్తారండి మొత్తం వీళ్ళు దందా చేస్తారు. ఏం చేయాలి మరి? ఎవరిని చెప్పు తీసుకుంటారు? పర్మిషన్ ఇచ్చేది వీళ్ళే కదా. అప్పుడు రొనాల్డ్ రాస్ గతంలో పరి గతంలో ఉన్న రొనాల్డ్ రాస్ కళ్ళు కనిపించలే, ఇప్పుడు అమరాపల్లి కళ్ళు కనిపించలేవా? జిహెచ్ఎంసీ మున్సిపల్ చైర్మన్లకు కావచ్చు, మున్సిపల్ కమిషనర్లు కావచ్చు, టౌన్ ప్లానింగ్ సిబ్బంది కావచ్చు, ఏసీపీకి కావచ్చు, డీసీ కళ్ళు కనిపిస్తలేవా? ఉప్పల్ భగాయత్లో అయితే ఏకంగా షెడ్ల నిర్మాణం పిచ్చ పిచ్చగా సాగి వ్యాపారం సాగుతుంది. అది గృహ నిర్మాణం కోసం కట్టుకోవాలి. కానీ భగాయత్లో ఏం చేస్తాను? షెడ్లు నిర్మాణం చేస్తాను, ఒక రెండు కూల కొడతాను, మిగతా వదిలిపెడతాను. ఏం జరుగుతుంది అసలు అక్కడ? ఎందుకు ప్రభుత్వాన్ని గండి కొడతాను? మీ వల్లే పేదరికం పెరుగుతుంది, మీ వల్లే దేశం నాశనం అవుతుంది, మీ వల్లే మొత్తం రాజకీయ నాయకులు కూడా మీ లేక దోచుకున్నారు. ఖబర్దార్ కొడుకల్లారా.
మిత్రులారా, కొంచెం ప్లీజ్ మానవత్వంతో నా వీడియోని షేర్ చేయండి, వైరల్ చేయండి. ఇది my request. ఎందుకంటే నేను వాస్తవాన్ని ప్రశ్నిస్తున్నా. ధన్యవాదాలు, thank you. ఇలాంటి అధికారులు మాత్రం ఇలాంటి అధికారులు ఖబర్దార్ చెప్తున్నా, జిహెచ్ఎంసీ అధికారులు మీ వల్లే మొత్తం ఇట్లా అవుతుంది, మీ వల్లే. అసలు మీరు పర్మిషన్ ఇవ్వడం, వాళ్ళు కూలగొట్టాడు కదా, వాళ్ళు కట్టాడు కదా. నువ్వు పర్మిషన్ ఇచ్చుడు ఎందుకు, వాళ్ళు కూలగొట్టడు ఎందుకు? ఇది నా డిమాండ్. టైం వేస్ట్ ఎందుకు? మిత్రులారా, ప్రభుత్వం దీనిపైన దృష్టి సారించాలని. మేము రేపటి నుంచి వందల కోట్లు ఉన్నాయి పెండింగ్ మారా, అవన్నీ వెళ్ళి మేము కంప్లైంట్ పెడతాం, అందరినీ కూలగొట్టాలని డిమాండ్ చేస్తున్నాం. Thank you. ఏడు చూసినా అయ్యే వార్తలు చూడండి, ఆదాబ్ పేపర్ చూడండి, అయ్యే వార్తలు వస్తాయి. ఆదాబ్ కావచ్చు, దిశ కావచ్చు, మొత్తం అదే వార్తలు. ఇగో యుద్ధం తప్పదట, అధర్మం కూడాలంటే యుద్ధం తప్పదని ఒకడు. ఇగో అక్రమ కూల్చేపై ప్రభుత్వం హైడ్రా రిపోర్ట్ అట, మొత్తం హైడ్రా గురించే వస్తుంది వార్తల్లో. అందుకే హైడ్రా కూల్చివేయడం మున్సిపల్ అధికారులు కూల్చేయడం కాదు, గొప్ప కాదు. వాళ్ళకి పర్మిషన్ ఎట్లా ఇచ్చిండ్రు భాయ్? ఎందుకు పర్మిషన్ ఇచ్చిండ్రు? ఎందుకు డబ్బులు కమ్ముడు పోతారు? ఎందుకు అవినీతి చేస్తారు? ఎందుకు నాశనం చేస్తారు? ఎందుకు ప్రభుత్వాన్ని గండి కొడతారు? ఇది నా ప్రశ్న. సమానం చెప్పండి తమ్ముడు, రండి స్టూడియోకి రండి, ఛాలెంజ్ చేద్దాం. నడి బజార్లో అంబేద్కర్ విగ్రహం ముందు వస్తారా, లేకపోతే సెక్రటరీ ముందు వస్తారా, లేకుంటే తెలంగాణ భవన్ ముందు వస్తారా, కాంగ్రెస్ కార్ పార్టీ కార్యాలయం ముందు వస్తారా? ఎక్కడ వస్తారో మీరు టైం డిసైడ్ చేయండి. నేను చెప్తున్నా, నా నంబర్ రాసుకోండి, చెప్తున్నా, eight seven nine double zero three one six two call చేయండి. డిబేట్కి సిద్ధం మున్సిపల్ అధికారులతో. మీరు రండి, నేను ఇన్ని కాపీలు పట్టుకొస్తా, పర్మిషన్లు కథలు పెడతాను. ఇది మిత్రుల వాస్తవం. రేపటి నుంచి యుద్ధం నేను స్టార్ట్ చేస్తాను. Thank you.